టాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా పేరు తెచ్చుకున్న సమంత గారి గురించి మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే ఉన్నట్టుండి ఇక సమంత తను షూటింగ్లో బిజీగా ఉండగా తను కళ్ళు తిరిగి కింద పడిందట. ఈ విషయం తెలిసిన తన అభిమానులు సైతం ఎంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక నాగచైతన్య మాత్రం ఇక సమంత కళ్ళు తిరిగి పడడం ఏంటి అంటూ తను మాత్రం ఎంతో కంగారు పడిపోతున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. గత కొద్ది రోజుల క్రితం సమంత మయోసైటిస్ అనే సమస్యతో చాలా ఇబ్బంది పడి కొద్ది రోజులు షూటింగ్లకు దూరంగా ఉండి తను విదేశాలకు వెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ చేయించుకుందని చాలా వార్తలు వినిపించాయి. అయితే ఇప్పుడు ప్రస్తుతం తను షూటింగ్లో ఉండగా తను కళ్ళు తిరిగి కింద పడిందని తెలియగానే ఇక తనకు మళ్ళీ ఏమైనా సమస్యలా అంటూ తన అభిమానులు ఎంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక సమంత మాత్రం తను అప్పుడు షూటింగ్లకు అడ్వాన్స్ తీసుకున్న డబ్బులు తిరిగి ఇచ్చేసి కూడా తను ఆరోగ్యంపై ఎంతో కేర్ తీసుకుంది. ఇప్పుడు తను మళ్ళీ ఇలా షూటింగ్లో ఉండగా తనకు ఇలా జరిగింది ఏంటి అంటూ ఇక తన అభిమానులు మాత్రం ఒక్కసారిగా ఆందోళనకు గురవుతున్నారు. అయితే ఏదేమైనా కానీ ఇక సమంత గారు బాగా ఉండాలి, తను త్వరగా కోలుకొని ఎంతో యాక్టివ్గా ఉండాలని కోరుకుంటున్న తన అభిమానులు సైతం. అయితే సమంత ఇలా కళ్ళు తిరిగి కింద పడిందని తెలియగానే ఇక నాగ చైతన్య మాత్రం ఇక ఎంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.